Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాకు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా స్టాక్ ఇన్ఫర్మేషను, ధరల ఇన్ఫర్మేషను కంపల్సరీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. బెంగళూరు మార్కెట్లో ఇరవై మూడు ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై మూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో ఇరవై మూడు కిలోలు, ఇరవై రెండు కిలోలు అయితే ఉంటాయి బాక్సులు. ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు మార్కెట్ ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. నిన్నైతే ఆరు వందలు అయితే టాప్ ధర ఉండింది ఫ్రెండ్స్. ఈరోజు యాభై రూపాయలు అయితే పెరిగింది. బెంగళూరు మార్కెట్లో కొద్దిగా స్టాక్ తక్కువగా రావటం వల్ల యాభై రూపాయలు అయితే పెరిగిందన్నమాట. ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.